మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
భార్యాభర్తలిద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగులే. UKలో కొలువు, లక్షల్లో జీతం. అవన్నీ వదులుకొని 15 ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చేశారు. ఊపిరిచ్చిన ఊరి కోసం భర్త సేవ చేస్తుంటే భార్య హైదరాబాద్లో ఉద్యోగం చేస్తోంది. అయితే ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో భర్త కోరిక మేరకు పోటీ చేసిన భార్య జయకేతనం ఎగురవేశారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని వదులుకొని గ్రామసేవలో నిమగ్నమయ్యారు.
వరంగల్ జిల్లా చెన్నారావుపేటకి చెందిన కంది కృష్ణ చైతన్య సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ UKలో స్థిరపడ్డారు. అక్కడే పరిచయమైన శ్వేతని వివాహం చేసుకున్నారు. 2011లో చెన్నారావుపేటకు వచ్చిన కృష్ణ చైతన్య ఊపిరిచ్చిన ఊరి కోసం ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నారు. కోవిడ్ సమయంలో భారత్కు వచ్చేసిన కృష్ణ చైతన్య దంపతులు హైదరాబాద్లో ఉద్యోగంలో చేరారు. దంపతులకు వచ్చిన వేతనంలో కొంత భాగం కరోనా బాధితుల కోసం సాయం చేశారు. కృష్ణ చైతన్య హైదరాబాద్ నుంచి స్వగ్రామానికి వెళ్లినప్పుడల్లా గ్రామస్తులతో కలివిడిగా ఉంటూ తోచిన సాయం చేసేవాడు. 2022లో బీఆర్ఎస్ సభ్యత్వం తీసుకుని పార్టీ అభివృద్ధి కోసం పాటుపడ్డాడు. అయితే ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న చైతన్యారెడ్డికి రిజర్వేషన్ అనుకూలించలేదు. తమ పంచాయతీకి మహిళా రిజర్వేషన్ కావడంతో భార్య శ్వేతను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఒప్పించాడు. ఈ నెల 17న జరిగిన పంచాయతీ ఎన్నికల తుది విడతలో చెన్నారావుపేట సర్పంచ్గా శ్వేతను విజయం వరించింది. సర్పంచ్గా పోటీ చేయడం కోసం లక్షల జీతం వదులుకున్నానని శ్వేత తెలిపారు. తన ఉద్యోగం కంటే భర్త ఆశయం గొప్పదన్న ఆమె సాఫ్ట్వేర్ ఉద్యోగం కంటే ఇంకా గొప్ప ఉద్యోగం తనకు లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. తమ పూర్వీకులు రాజకీయాల్లో పలుకుబడి ఉన్నవారేనని, వారి వారసత్వంగా తనకు ప్రజాసేవ చేసే అవకాశం వచ్చిందని కృష్ణ చైతన్య వెల్లడించారు. గ్రామాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని కృష్ణ చైతన్య స్పష్టం చేశారు.
నేను నా MS from University of East London 2009లో complete చేశాను. UK నుంచి మేము 2011లో ఇండియాకి వచ్చేసాము. అప్పటి నుంచి కూడా మేము ఇద్దరము సాఫ్ట్వేర్ ఫీల్డ్లో హైదరాబాద్లో వండుకుంటూ జాబ్ చేసుకుంటూ వస్తున్నాము. అయితే 2020 కరోనా రావడము, కరోనా టైంలో ప్రజలందరూ ఇబ్బంది పడడము చూసాము. సో కృష్ణ ఆ టైంలోనే కొంచెం ఆయనకు వచ్చే శాలరీ నుంచి విలేజ్కి డొనేట్ చేయడము, అట్లాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ 2020 నుంచి 2025 మొన్న ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా ఆయన కంటిన్యూ చేస్తూ ఉండేవారు. మేమిద్దరం మాకు వచ్చే సగం జీతము ఊరికి ఖర్చు పెట్టడం జరిగింది. ఇన్ని ఇయర్స్ నుంచి కూడా కృష్ణ చైతన్య ఎవరు అంటే గ్రామంలో ఎవరికి ఇబ్బందులు ఉన్నా, ఎవరైనా చనిపోయినా పేదవారు పేద కుటుంబంలో నుంచి అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవుతున్నా కూడా ఆయనకి తగ్గట్టుగా సహాయం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. Only because of the reservation నేను ఇవాళ ఇక్కడికి వచ్చి ఎలక్షన్స్లో పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. అండ్ గ్రామస్తులు నా పైన చాలా నమ్మకం పెట్టుకున్నారు. కృష్ణ చైతన్య చేసిన సేవలను కూడా వాళ్ళు గుర్తించి మా కుటుంబానికి మంచి గెలుపునిచ్చారండి.
మా తాతగారు వచ్చేసి 30 సంవత్సరాలు సర్పంచ్ ఇక్కడ. ఆ తర్వాత మా నాన్నగారు కూడా నర్సంపేట చైర్మన్గా చేశారు. అప్పుడున్న టైంలో కాంగ్రెస్లో మంచి రోల్గా, మంచి కీ రోలే ప్లే చేశారు. తర్వాత మేము యూకేకి వెళ్ళడం జరిగింది. తర్వాత ఈ పొలిటికల్ మా ఫ్యామిలీ పాలిటిక్స్కి ఎవరు లేరు, ఇంకా పనిచేసాం, పాలిటిక్స్ లేదు. దాని తర్వాత 2011లో మేము ఇండియాకి వచ్చినాక గ్రామంలో ఉండి సేవ చేద్దామనే ఉద్దేశంతో నేను విలేజ్లో ఉండడం జరిగింది. మా వైఫ్ పిల్లలు హైదరాబాద్లో ఉండడం, వాళ్ళు వచ్చుకోవడం, నేను అటు వెళ్ళడం జరుగుతుండేది. 100% చంద్రపేట మాత్రం మీరు వచ్చే 5 ఇయర్స్లో చాలా బాగా డెవలప్ చేసుకుంటాం. ఊరు వాళ్ళు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా ఇంకా ఇప్పుడు బాధ్యత పెరిగింది అనుకుంటున్నాం. ఇంకా మంచిగా చేయడానికి కృషి చేస్తాం.
ఐదంకెల జీతం వస్తే చాలని దేశ విదేశాలకు వలస వెళ్లిపోతున్న తరుణంలో గ్రామాభివృద్ధి కోసం కృష్ణ చైతన్య దంపతులు ప్రజాసేవ కోసం ముందుకు రావడం సంతోషకరమని గ్రామస్తులు చెబుతున్నారు.